Welcome to Anil Kanna travels. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ట్రిప్ వచ్చేసి చందర్లపాడు టు తిరుమల అండి. తిరుమల అయిపోయిన తర్వాత కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, కంచి, తిరుత్తణి, శ్రీకాళహస్తి అనేది ట్రిప్లు ట్రిప్లో చూపించాలండి. టోటల్ ఫైవ్ డేస్ అండి trip. Twelve plus one sitting tempo traveller అండి మంది. హైవేలో ఫ్యాన్సీ నెంబర్ వెహికల్ కనబడితే చిన్న వీడియో అయితే తీశాను. Double nine double nine number అండి. మనం వెళ్ళే రూట్లో టీ కాపమని చెప్పి కస్టమర్ చెప్పగానే మనం ఎప్పుడూ ఆగే చాట నెల్లూరు గ్రాండ్ అండి, నెల్లూరు ఎంట్రన్స్లో ఉంటుంది. ఇక్కడైతే వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. అందులో కస్టమర్స్ షాపింగ్ ఏమైనా చేసుకోవాలంటే తినేవి కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఏమైనా ఉంటే తీసుకోవడానికి బాగుంటుందండి. టీ కాఫీ కూడా చాలా బాగుంటుందండి ఈ హోటల్లో. ఎప్పుడు మనం తిరుపతి వెళ్ళే రూట్లో ఎప్పుడైనా మనం ట్రిప్పు తిరుపతి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగడం నైంటీ నైన్ పర్సెంట్ ఆగడం అయితే జరుగుతుందండి. నేనైతే ఆగుతాను, టీ అయితే టీ తాగి వెళ్తానండి. ఇక్కడ షాపింగ్కే కానీ వాష్రూమ్సే కానీ చాలా నీట్గా ఉంటాయి. అందుకే ఇక్కడ ఆపడం జరిగింది. రెండు పనులు కలిసి వస్తాయని చెప్పేసి అక్కడ ఆపడం జరుగుతుందండి. మనం తిరుపతిలో ఎంటర్ అయిపోయామండి. ఈ ఆర్చి పక్కనే తాటి బెల్లం టీ చాలా బాగుంటుందండి. కాకపోతే కొంచెం ఎక్కువ అవుతుంది. హాఫ్ హాఫ్ టీ తీసుకుంటే బాగుంటుందండి. ఫుల్ టీ ఒకరికి ఎక్స్ట్రా అవుతుంది. పిఎస్ ఫోర్ హోటల్ కూడా చాలా ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడే మనం గరుడ వారధి ఫ్లైఓవర్ ఎక్కుతున్నామండి. ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. మనం తిరుమల వెళ్ళడానికి ముందే భూదేవి కాంప్లెక్స్ టికెట్ కౌంటర్ దగ్గర వెహికల్ పార్కింగ్లో ఆపుకొని ఫుడ్ అయితే ఇంటి దగ్గర ఉండి తెచ్చారు. దారిలో తినడం కూడా అయిపోయింది. మధ్యాహ్నం పూట ఇంకా ఈ టైంలో కూడా తినేసి నైట్ అయింది కదండి, ఇక నైటు తినేసి పైకి ఎక్కేద్దామని చెప్పేసి నైట్ ఎనిమిదిన్నర అవుతుంది. తినడం కోసం ఇక్కడ ఆపేసామండి. ఇక్కడ ఆపేసి తిని కింద ఫ్రీ టోకెన్ కూడా తీసుకోకుండా డైరెక్ట్ పైకి వెళ్ళిపోదామని చెప్పేసి కస్టమర్స్ కూడా అన్నారు. సరేలేండి ఖాళీగానే ఉందిగా అయితే వెళ్ళిపోదామని చెప్పేసి నేను కూడా చెప్పానండి. కింద టికెట్ కోసం క్యూ క్యూ లైన్లో నిలబడేంత టైంలో మనం పైన క్యూ లైన్లో ఫ్రీ దర్శనం లైన్లో లైన్లో నిలబడవచ్చు అని చెప్పేసి కస్టమర్స్ అన్నారు. సరేలేండి అయితే వెళ్దాం పదండి పైకి అని బయలుదేరామండి. ఇక్కడ అలిపిరి దగ్గరలో ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇప్పుడు అయితే తిరుమల ఈ టైంలో ఈ డేట్లో అయితే చాలా అంటే చాలా ఖాళీ ఉందండి. చాలా స్పీడ్గా అవుతున్నాయి అంటే దర్శనాలు కూడా. మనం వెహికల్ అతను ఇక్కడ లోకల్లో తిప్పే అతను ఇక్కడ ఉంటే నేను కనుక్కోవడం జరిగింది. అయితే ఒక ముగ్గురు అయితే పైకి నడుచుకుంటూ రావడం రావాలని చెప్పేసి ఇక్కడ ఆపానండి. వాళ్ళు దిగితే వాళ్ళు దిగి లగేజీలో లగేజీ కూడా పైన కట్టాం కదండి, లగేజ్ లగేజీ కూడా కిందకి దించాము. వాళ్ళకి కావాల్సిన బట్టలు వాళ్ళు తీసుకున్నారు. మళ్ళీ లగేజీ వెహికల్లో పెట్టేసుకొని చెకింగ్ పాయింట్ దగ్గరలోకి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా ఖాళీ ఉంది చూడండి. అసలు అసలు రష్ అనేది లేదండి. మనకి ట్రావెల్స్ అనిల్ కన్నా ట్రావెల్స్ ఎవరికైనా కావాల్సి ఉంటే మన నెంబర్లకి సంప్రదించగలరండి.